राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे రామ హరే హరే కృష్ణ హే కృష్ణ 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 హరే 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 రామ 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 కృష్ణ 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 కృష్ణ

మధపా సీపావ నిర్వాళ మృదు శ్రీ మంగళ మృదు మన శ్రే నా కాబోనా మృతి అత్త మంచి జయేవే తులసి మళ్ళ గోళా కితాం కాలాటి దేవేరు గరుణ హనుమంతే రాయ దేవ జయ దేవ జయ పండు రంగా ఓ అరే పండు రంగా రుక్మాయి వల్ల బాదే దేవ జే పడూ రంగా ఓ అడ్డూ రంగా రుక్మాల్ రాయి కా వల్ల బాయ్ దేదేవేరు చంద్రబాగే మధ్య

अज गा भी अवतले सत सके वाताया आशीर्वाद दे बाला देखी प्रसिद्ध Thank right. you. மாாரான் <muchas> பண்டிவாரூரமா

హరే కృష్ణ రే కృష్ణ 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 అరే అరే హే మ రే మే రే అరే బా మే దా మే అరే మ రే మే అరే అరే బా మ రే దా మే అరే బులలే జ్ఞానదేవ తుకారండరిలా காச்சவரராஜா புத்த

आरती झालेली आहे तरी सर्वांनी खाली बसून घ्यायचं आरती